వేరే వాళ్ళ ఫోటో నీకెందుకు వచ్చింది? డైరీలో రాసినారు. A to Z overall done, 1 to 10 overall done, body parts overall done, coffee, claps your hands. ఈ హోంవర్క్ క్రాఫ్ట్ బుక్ పేజ్ నెంబర్ 1లో ఇచ్చినారు. డైరీ రాసి పంపిస్తారు ఏమేమి హోంవర్క్ ఇచ్చినారు అనేది. ఇక్కడైతే క్లాస్ టీచర్ సైన్ చేస్తుంది, ఇక్కడైతే పేరెంట్స్ సైన్ చేయాలి. ఇదైతే మా పిల్లల డైరీ, స్కూల్ డైరీ ఇది. నీట్గా చేయమ్మా కలరింగ్, తల ఎత్తు కనపడట్లా. ఆడాడే కదా మొత్తం ఇక్కడంతా చేయి, మొత్తం ఇక్కడంతా కొట్టు, బయట పోకుండా చేయి, సరేనా? అయితే పెయింటింగ్ చేసేసింది, హోంవర్క్ కంప్లీట్ చేసేసింది. అది కాదు నెక్స్ట్ పేజ్ కాదు, ఈ పేజ్ ఒకటే పట్ట ఇట్లా పట్టరా చూద్దాము. ఇంతే సేమ్ ఇక్కడ ఎలా ఉందో అలా అయితే పెయింటింగ్ చేసేసింది. ఇదైతే ఎల్లో కలర్ వేసింది కానీ వీడియోలో అయితే లైట్ తక్కువ కనిపిస్తుంది. ఎల్లో బాగా వేద్దాం. ఇది బయట ఎల్లోలా కనిపిస్తుంది, వీడియోలో మాత్రం లైట్ కనపడుతుంది. నేనేం హెల్ప్ చేయలేదు, అంతా స్మైలీనే చేసింది. నెక్స్ట్ పేజీ ఉందా తల్లి హోంవర్క్? ఇంక లేదు రే, అది తీసి క్లోజ్ చేసేసి బ్యాగ్లో. ఇంకా అయిపోయింది హోంవర్క్, హోంవర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇట్లది ఇట్లా క్లోజ్ చేయి, ఇలా చిరిగిపోతుంది మెల్లగది, మెల్లగా నేనా ఇట్లా ఇట్లా క్లోజ్ చేసేసే, ఇంకా హోంవర్క్ కంప్లీట్ అయిపోయింది. తీ, నువ్వే క్లోజ్ చేసుకో, మళ్ళీ పోతుంది. ఇట్లా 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 పెట్టేసేయి, బ్యాగ్లో పెట్టేసుకో. రేపు స్కూల్కి వెళ్ళి క్లాస్లో టీచర్ చూపిస్తాను, చూపించేసే, సరేనా? బ్యాగ్లో పెట్టుకునేసి, అట్లా మర్చకూడదు, ఇట్లా పెట్టేసి బ్యాగ్లో పెట్టుకుని ఈ కలర్స్ అన్ని బాక్స్లో పెట్టుకునేసేమా.